దేవాలయాల దగ్గర భిక్షాటన చేసుకుంటూ జీవనం కొనసాగిస్తారు యాచకులు. అయితే ఒక్కొక్కరి విధానం ఒక రకంగా ఉంటుందని చెప్పి కొంతమంది యాచకులు వారు సంపాదించిన చాలా కుట్టలు కుట్టలుగా దాచుకుని చివరికి భగవంతుడు సొంతమైపోతుంటారు. మరి కొంతమంది ఈ యాచకుత్తులోనే చాలా ఇబ్బందులు పడుతుంటారు. ఇంకొంత ఏపీకి సంబంధించి తిరుపతికి ప్రాంతానికి సంబంధించిన నర్సియమ్మ ఈ కాకినాడ జిల్లాలో సెటిల్ అయిన పరిస్థితి మాత్రం నెలకొంది. దారాలమ్మ తల్లి ఆలయంకి లక్ష రూపాయలు బంగారు ఆభరణాలు, అదేవిధంగా ఇటు శ్రీశైలంలో అమ్మవారికి సంబంధించిన బంగారు నేత్రాలు, శివాలయాలకు దాదాపు ఐదు వేల రూపాయలు విలువ చేసే బియ్యపు మూటలు, భద్రకాళి అమ్మవారికి బియ్యం మూటలు ఇలా ప్రతినిత్యం ఇస్తూనే ఉన్నారు. ఏంటి ఇలా మరి భిక్షాటన చేస్తూ దాచుకుని అన్ని దేవాలయాలకు ఇచ్చేస్తారా, ఏమనుకుంటున్నారు, ఏంటి ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు ఇలా ఇవ్వడం? ఏంటి
నేను నాలుగు సంవత్సరాల నుంచి ఇలాగే ఇస్తాను, శ్రీశైలం నుంచి ఇస్తాను. నేను నాకు ఎవరు లేరు, అనాది నేను. నాకు ఐదుగురు ఆడపిల్లలు, మా పెద్దనికి వాళ్ళకి కూడా సాయం చేసే ఐదు వేలు, మళ్ళీ రెండు లక్షలు కూడా ఇచ్చాను కరోనాలో. కానీ నాకు ఒంట్లో బాగాలేకపోతే ఎవరు చూసేవాళ్ళు లేరు. అందుకని గుళ్ళకి ఇస్తే పుణ్యమే కాదని ఇస్తున్నా. అది మళ్ళీ శ్రీశైలం పోయాను, పావులు ఎత్తు బంగారు కూడా నేత్రలు చేయించుకున్నా. ఈ కళ్ళు పని కూడా ఆపరేషన్ చేస్తే దానికి నేత్రలు ఇస్తానని బంగారు ముక్కున్నా ఇచ్చాను. ఇప్పుడు దారులమ్మకి లక్ష రూపాయలు ఇచ్చి త్రిశూలం చేయించా. మళ్ళీ అమ్మక ఇక్కడ శివుడి దగ్గరికి వచ్చా, నాలుగు బస్తాలు బియ్యం వేయాలని మనసు కలిగింది, ఇస్తా. మళ్ళీ కాళికాదేవి గుడికి కూడా నాలుగు బస్తాలు కొంటారు రేపు బుధవారం. పుట్టదాన్ని పుట్టుదాన్ని ఒకదాన్నే, పోయేదాన్ని ఒకదాన్ని, నాకెందుకండి ఇవన్నీ అవసరం? నాకు అవసరం లేదు. నా వరకు ఒక యాభై వేలు దాచుకుంటే ఎవరైనా తీసి పారేస్తారు నాకు. ఆ, అంతవరకే. నేను ఈ గుడికాడే వస్తా, వారం వారం ఉంటాను. నాకు నాలుగు వందలు ఐదు వందలు ఇస్తాడు శివయ్య. అందువల్ల ఆయనకి ఇవ్వాలని ఒక కోరి కోరింది, అందుకే ఇచ్చాను. ఈ శ్రీశైలం పోయినా కూడా పదివేలు ఇస్తా అన్నదానానికి, గుళ్ళో ఇస్తా. అందరూ నన్ను అలాగే అంటారు, నరసింహ నువ్వు అడుక్కుంటావు నీకు ఎందుకమ్మా అంటారు. పర్లేదండి, తూర్పు గోదావరి జిల్లా నుంచి వచ్చాను, తీసుకొని పది మందికి పెట్టండి. మాలాంటి వాళ్ళు పెడితే తినరు, మీలాంటి వాళ్ళు పెడితే తింటారు, నాకు సంతోషంగా ఉంటది అని చెప్తాను.
చాలా మంది కూడా ఏదో మామూలుగా కడుపు గడకొస్తున్నాం అనుకున్నాం, కానీ ఇలాగా ఇంత సాగారం, ఇన్ని గుళ్ళు కింద ఇన్ని అన్నదానాలు చేస్తున్నారన్న కూడా నాకు అంటే అమ్మవారు దారాలమ్మ గుడికాడ తెలిసింది. ఇవిడ లక్ష రూపాయలు ఇచ్చింది అలాగని అక్కడ పంతులు గారు చెప్పారు. ఏ అప్పటి నుంచి ఏదో ఎటకారం ఆడుతున్నారు, మా గుడికి ఎంతకి, మా గుడికి ఎదురు చేయి అలాగనేసి అన్న కూడా ఆవిడేమో మామూలుగా ఇస్తాను అంటది, కానీ ఇంకేం అనలేదు. ఈ రోజు చాలా ఆనందంగా కూడా ఇక్కడ ఇచ్చింది కాబట్టి చాలా చాలా సంతోషం అనిపిస్తుంది అనమాట.
అడిగితేనే కానీ అమ్మ అన్నం పెట్టదు, కానీ అడగకుండా తెచ్చి ఆవిడ పది మందికి అన్నదానం అన్నప్పుడు తెచ్చిచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉందండి.
లోకల్ ఎయిటీన్ న్యూస్ ఎయిటీన్ విషయాన్ని చిత్రీకరిస్తుండగా కూడా ఆమె ఈ దేవాలయానికి యాభై వేల రూపాయలు ఇస్తానంటూ కూడా ప్రకటించింది. గతంలో దారలమ్మ తల్లి ఆలయానికి లక్ష రూపాయలు, తాజాగా ప్రతి వారం ఎక్కడ అన్నదానం జరిగితే అక్కడ ఐదు వేల రూపాయలతో రైస్ మూటలు, అంటే ఎక్కడ భిక్షాటన చేస్తే అక్కడే తిరిగి ఇచ్చేయడం నరసింహ గొప్పతనంగా చెప్పుకోవచ్చు. తిరుపతి ప్రాంతానికి చెందిన ఆమె కాకినాడ జిల్లాలో దాదాపు సంవత్సరాలుగా ఇక్కడే ఉంటున్నారు. అయినప్పటికీ కూడా వెనక ముందు ఎవరూ లేనప్పటికీ ఎప్పుడు సొమ్ములు అప్పుడే ఇలా దేవాలయాలకు దేవుడికి ఇస్తూ ముందుకు వెళ్తున్నారు. కమిటీతో పాటు లోకల్ ఎయిటీన్ తరపున మనం కూడా కోరుకుందాం.